ఏలేశ్వరం డిపో మెయిన్ గేట్ వద్ద ఎంప్లాయీస్ యూనియన్ ఉద్యోగుల ధర్నా.
ఏలేశ్వరం డిపో మెయిన్ గేట్ వద్ద ఎంప్లాయీస్ యూనియన్ ఉద్యోగుల ధర్నా. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం ఆర్టీసీ డిపోలో ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఆదేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన భాగంగా రెండవ రోజు శనివారం ఏలేశ్వరం డిపోలో మెయిన్ గేటు వద్ద ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి employees union zonal working president comrade KV Rao మాట్లాడుతూ ప్రభుత్వం పరిధిలో పనిచేస్తున్న పీడీటీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు ఇప్పటికీ పరిష్కారానికి నోచుకోకపోవడం నిరసన కార్యక్రమాలకు రాష్ట్ర కమిటీ ఆదేశించినట్లుగా ఆయన తెలిపారు. ఈ ఆందోళన కార్యక్రమంలో తోట గంగారావు, ఎల్ఎన్ రావు, జిఎస్ నారాయణ, ఎల్విఎస్ నారాయణ, ఆర్ఎన్బి రావు, బిఎల్ రాజు, కెఎస్ దొర, కేబి దొర, గ్యారేజీ చలం, పల్లా ప్రసాద్, కొండ, సిహెచ్ లోవరాజు తదితరులున్నారు.
సతమతం అయిపోతున్నాం. మన సెంట్రల్ కమిటీ వారు ఎన్నిసార్లు వినతి పత్రాలు అందజేసినా వాళ్ళ స్పందన కనపడతలేదు. దాని గురించి మనం స్టేట్ వైడ్గా ఈ నిరసన ప్రదర్శన చేసి వాళ్ళకు ఒక మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమంలో ఇచ్చారు. దాని గురించి నిన్న ఇవాళ కూడా మన గేటు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ గేటు ధర్నాలను వాళ్ళ పరిగణలో తీసుకొని మన సమస్యలు పరిష్కరిస్తారని మనం ఆశిస్తున్నాం. లేని పక్షంలో ముందు ముందు మన సెంట్రల్ కమిటీ ఆదేశం మేరకు ఎటువంటి పోరాటంకైనా మన ఏలేశ్వరం డిపో తరఫున మనం సిద్ధంగా ఉన్నామని ఈ ధర్నా సభాపూర్వకంగా మన హైయర్ కమిటీకి తెలియజేస్తున్నాం. మనకు ఒక 35 డిమాండ్లతో మనకి మేనేజ్మెంట్ వారికి అటు ప్రభుత్వానికి కూడా వినతి పత్రాలు సమర్పించారు మన సెంట్రల్ కమిటీ. అవి వాళ్ళ పరిశీలనలో ఉండాలని అందులో కొన్ని సమస్యలు నేను నిర్వహిస్తాను. మనకి సెంట్రల్ గవర్నమెంట్ వారు మన స్టేట్కి 750 ఎలక్ట్రికల్ బస్సులు ఇచ్చారు. అవి అన్ని డిపోలు కూడా ఇస్తున్నారు. వాటిని మెయింటైన్ చేయడానికి ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్తున్నారు మన మేనేజ్మెంట్. అది అలాగ కుదరదు. మన డిపో మన యొక్క ఆర్టీసీ సిబ్బందితోనే వాటిని మెయింటైన్ చేయాలని మనం కోరుతున్నాం. ఇవి కాక మన స్టేట్లో ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెడతారు. అప్పుడు ఈ యొక్క బస్సులు సరిపోవు కాబట్టి మీరు ఇంకా బస్సులు ప్రొవైడ్ చేయాలి, కొనాలని చెప్పి మన వాళ్ళు రిప్రజెంటేటివ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా అవి కూడా ఆర్టీసీలోనే రిక్రూట్మెంట్ చేసి, డ్రైవర్ కన్నా రిక్రూట్ చేసి మనమే సొంతంగా మెయింటైన్ చేసేలాగా చేయమని రిప్రజెంట్ చేస్తున్నారు. దానికి వాళ్ళు స్పందించి వాళ్ళు రిక్రూట్ చేసినట్లయితే మన యొక్క ఆర్టీసీ మన వర్కర్ల బలం పెరుగుతుంది, మన యొక్క మనుగడ ముందుకెళ్తుంది. లేని పక్షంలో మన ఆర్టీసీ సిబ్బంది రోజు రోజుకి కుదించుకుపోయి మన మనుగడకే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. దాని గురించి మన ఈ పోరాటాన్ని ఉధృతం చేసి మన సెంట్రల్ కమిటీ ఒక నిరసన తెలియజేస్తుంది. అందులో కొనే ఎలక్ట్రికల్ బస్సులు కూడా మన ఆర్టీఎస్ ఆర్టీసీనే సొంతంగా మెయింటైన్ చేయాలని, మరియు ఆర్టీసీ ఉద్యోగులందరికీ గత 6 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ప్రమోషన్ వెంటనే ఇవ్వాలని, తర్వాత పెండింగ్ డిఏలు మనకి 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇంతకుముందు మన ఆర్టీసీగా ఉన్నప్పుడు ఎప్పుడు ఏ డిఏ కూడా పెండింగ్ లేకుండా వెంట వెంటనే మనకి ఆటోమేటిక్ డిఏ అని చెప్పేసి కలిసి ఉండేది. అప్పుడు మనకి చాలా వెసులుబాటు ఉండేది, బాగుండేది. కానీ ఎప్పుడైతే మన ప్రభుత్వం వెళ్ళినామేమో వాళ్ళతో పాటు మనం కూడా పెండింగ్ లేదు, మనం చాలా సత్మ బాధగా గురి చేస్తున్నారు. అది కూడా తొందరగా బకాయిలు చెల్లించాలని. నెక్స్ట్ 1/19 సర్క్యులర్ కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని విధాలుగా అమలు చేస్తున్నారు. దానికి ఒక నిర్దిష్టమైన పరిస్థితి కల్పించమని ఆదేశాలు ఇవ్వమని ఐఎన్ మేనేజ్మెంట్ని మన.